Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మానవాళిని గడగడలాడించిన కరోనా మహమ్మారి మళ్లీ విజృంభిస్తుంది. 5 ఏళ్ల క్రితం ప్రపంచాన్ని అతలకుతలం చేసిన కోవిడ్-19 మళ్లీ పంజా విసురుతుంది. ఆసియా దేశాల్లో కరోనా వైరస్ వ్యాప్తి తీవ్ర కలకలం రేపుతుంది. హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్లలో కోవిడ్-19 వ్యాప్తి చెందింది. వారం వ్యవధిలోనే వేల సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయి.
భారత్లోనూ కొన్ని కేసులు నమోదవుతున్నప్పటికీ తీవ్రత తక్కువ స్థాయిలోనే ఉందని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. JN.1 variant, దాని ఉప రకాలతోనే కేసుల సంఖ్య పెరుగుతున్నట్లు అధికారులు వెల్లడించారు. అయితే ఆంధ్రప్రదేశ్లోనూ కరోనా కేసులు వెలుగు చూడడంతో కూటమి ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అప్రమత్తంగా ఉంటే సరిపోతుందని వెల్లడించింది. ప్రస్తుతం పెరుగుతున్న కేసులకు JN.1 variation, దాని సంబంధిత ఉప రకాలు కారణమని భావిస్తున్నారు. ఇది ఒమిక్రాన్ BA.2.86 కుటుంబానికి చెందిందని అంటున్నారు. ఆసియా దేశంలోనే JN.1 variant, దాని ఉపరకాలు LF7, NB.1.8 కారణంగా కోవిడ్ వ్యాప్తి అధికంగా ఉన్నట్లు సింగపూర్ ఆరోగ్య శాఖ తెలిపింది. JN.1 రకం వేరియంట్ పెరగడాన్ని బట్టి ఇంతకు మునుపు తీసుకున్న వ్యాక్సిన్ల ప్రభావం తగ్గుతున్నట్లు స్పష్టమవుతోందని పేర్కొంది. థాయిలాండ్లో ఈ నెల 11, 17 మధ్య కాలంలో 33,000 కేసులు నమోదయ్యాయి. ఒక్క బ్యాంకాక్లోనే 6,000 కేసులున్నాయి. హాంకాంగ్లోనూ కోవిడ్ కేసులు గత నెల 6 నుంచి 12 తేదీలతో పోలిస్తే 13.66 శాతానికి చేరుకుంది. చైనాలో పాజిటివిటీ రేటు 3.3 నుంచి 6.3 శాతానికి పెరిగింది. భారత్లోనూ కేసుల నమోదు దేశంలోనూ కరోనా కేసులు నమోదవుతుండడం పలు ఆందోళనకు కలిగిస్తుంది.